హరే కృష్ణ. srimadbhagavatam పదవ స్కందం పద్నాలుగవ అధ్యాయం యాభై ఎనిమిదవ శ్లోకం ఈ విధంగా చెబుతుంది. సమాశ్రితాయే పదపల్లవ ప్లవం మహత్పదం పుణ్య యశోమురారే భవాంబుధిర్వత్సపదం పరం పదం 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 యద్ విపదాం న తేషాం అని చెప్పబడింది. దీని యొక్క అనువాదం ఏమిటంటే, ఎవరైతే సమస్త విశ్వ వ్యక్తీకరణకు ఆశ్రయమైనటువంటి భగవంతుని యొక్క పాదపద్మాలను ఆశ్రయించినటువంటి వారు, మురారి అనేటువంటి నామంతో ప్రఖ్యాతిగాంచినటువంటి వాడు. మురారి అంటే మురా అనేటువంటి అసురునికి శత్రువుగా ప్రఖ్యాతిగాంచిన వాడు అయిన ఆ భగవంతుని యొక్క పాదపద్మములనేటువంటి నావను ఎవరైతే ఆశ్రయించారో వారికి ఈ భౌతిక ప్రపంచం అనేటువంటి సాగరం ఒక ఆవుదూడ యొక్క కాలి గిట్టలో పట్టేటువంటి నీరుగా మారుతుంది అని చెప్పి అన్నారు. ఎందుకనంటే ఆ విధమైనటువంటి భక్తుల యొక్క ఆశ్రయం పరమపదం అంటే వైకుంఠాన్ని చేరుకోవడం. ఆ వైకుంఠంలో ఈ భౌతికమైనటువంటి దుఃఖాలు ఏవి కూడా ఉండవు. ఈ భౌతిక ప్రపంచం పదం పదం విపదం న తేషాం అన్నారు. అంటే ఈ భౌతిక ప్రపంచంలో అడుగడుగునా కూడా ప్రమాదాలు పొంచి ఉంటాయి. కాబట్టి ఈ సంసారం అనేటువంటి దాన్ని సాగరంతో పోల్చారు. మరి ఈ సంసార సాగరాన్ని దాటాలి అంటే మనం మురారి అని కీర్తించబడేటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు ఎవరైతే ఈ విశ్వ వ్యక్తీకరణకు మూలమైనటువంటి వాడు అయి ఉన్నాడో ఆయన యొక్క పాదపద్మాలనేటువంటి నావను ఆశ్రయించకుండా మనం ఈ భవసాగరాన్ని అంటే ఈ భౌతిక ప్రపంచం అనేటువంటి మహాసాగరాన్ని మనం దాటలేం. మరి మరిన్ని విశేషాలకు తప్పనిసరిగా శ్రీమద్భాగవతాన్ని చదవండి. హరే కృష్ణ.